హిమాలయాల్లో అడుగడుగునా ఉన్న ఎన్నో రహస్యాల్లో sambala nagaram ఒకటి. మీరు రీసెంట్గా ప్రభాస్ గారు నటించినటువంటి kalki movie ట్రైలర్లో ఈ sambala నగరాన్ని చూసే ఉంటారు. అయితే అసలు ఈ sambala nagaram అంటే ఏంటి? ఇది అసలు నిజంగానే ఉందా? భాగవత పురాణం, విష్ణు పురాణం, బౌద్ధులు విశ్వసించే కాలచక్ర గ్రంథంలో సీక్రెట్ సిటీ అయినటువంటి sambala గురించి ఉంది. శ్రీ మహావిష్ణువు పది అవతారాల్లో చివరిది kalki. ఆయన జన్మించబోయే పవిత్ర ప్రదేశమే sambala nagaram. దేవతలు భూలోకంలో సంచరించే ప్రాంతం, హిమాలయాల్లో అంతు చిక్కని ప్రదేశం. పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో భారతీయ శాస్త్రవేత్తలు కొందరు గూఢచారులు sambala నగరాన్ని అన్వేషిస్తూ వెళ్లారు. అప్పట్లో హిమాలయాల్లో తాము చూసిన వింతలన్నింటిపై ఓ నివేదికని తయారు చేశారు. అయితే ఆ నివేదిక ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అప్పటి నుంచి sambala నగరాన్ని చూడాలనే ఆలోచన అందరిలోనూ కలిగింది. అయితే ఈ sambala నగరానికి మార్గం ఉందా? sambala అనేది ఒక సాంస్కృతిక పదం. దీన్ని టిబెట్లో షాంగ్రిల్లా అంటారు. హిందూ పురాణాల్లో సిద్ధాశ్రమం అని, అలానే భూలోక స్వర్గం అని అంటారు. రూఫ్ ఆఫ్ the world అని పిలిచే టిబెట్ బౌద్ధులు ఎక్కువగా నివసించే ప్రాంతం. దీని సరిహద్దులో చైనా భూభాగంలో ఉన్న కైలాస పర్వతం, మానస సరోవరం సమీపంలోనే sambala కూడా ఉంది. ఎవరెస్ట్ అడుగున ఓ సొరంగ మార్గం ఉంది. ఆ మార్గం గుండా వెళ్తే గడ్డగట్టిన మంచునది ఉంటుంది. దాని అడుగున సొరంగం, అది దాటితే ఓ పర్వతం, అందులో గుహ ఉంటాయి. ఇక్కడ సిద్ధపురుషులు తపస్సు చేస్తూ ఉంటారు. వారిని దాటుకుంటూ వెళితే మంచు కొండల మధ్య స్ఫటిక పర్వతం, శ్రీచక్రం కనిపిస్తాయి. ఈ పర్వతం కింద రహస్యంగా ఉన్న నగరమే sambala nagaram. టిబెట్లను అలానే sambala నగరాన్ని ఇప్పటికీ మంత్రశక్తి గల ప్రాంతంగా విశ్వసిస్తారు. పదమూడవ దలైలామా తన గురువు తాషీలామాతో కలిసి తాళపత్ర గ్రంథాల్లో రాసిన ఎన్నో రహస్య విషయాల్లో ఈ sambala nagaram గురించి కూడా ఉంది. సంబలాకు వెళ్లే దారి అనే పేరుతో తాషీలామా ఓ గ్రంథాన్ని రచించారు. హిమాలయ పర్వతాలకు ఉత్తరాన ఉన్న మంచు పర్వతాల్లో ఓ రహస్య స్థావరం ఉంది. అక్కడ చాలామంది మహర్షులు ధ్యానంలో ఉన్నారు. sambala నగరంలో వయసుని స్తంభింపజేసి నిత్యవనాన్ని ప్రసాదించే ఆయుర్వేద మూలికలు ఉన్నాయి. అక్కడ యోగులలో అద్భుతమైన శక్తులు ఉన్నాయని తాషీలామా రాసిన గ్రంథంలో ఉన్నాయి. అయితే sambala గురించి ప్రపంచానికి తెలియజేసిన మొదటి వ్యక్తి నికోలస్ రోయిచ్ అని అంటారు. అంతకుముందే sambala గురించి ప్రస్తావనలో వినిపించిన నికోలస్ రోయిచ్ రాసిన పుస్తకాల ఆధారంగానే sambala గురించి ఎక్కువ వివరాలు తెలిసాయి. రష్యన్ చిత్రకారుడు, రచయిత, అలానే పురావస్తు శాస్త్రవేత్త అయినటువంటి నికోలస్ రోయిచ్ భారత సాంప్రదాయాలకు ముగ్ధుడై కులు ప్రాంతంలో ఆశ్రమం నిర్మించుకొని ఉండిపోయాడు. ఆయన మరణించే వరకు sambala గురించి అన్వేషిస్తూనే ఉన్నాడు. రోయిచ్ మరణం తర్వాత సంబలాకు సంబంధించిన రహస్యాలు చాలా వెలుగులోకి వచ్చాయి. కులులో ఉన్న రోయిచ్ ఎగ్జిబిషన్లో ఈ వివరాలన్నీ ఇప్పటికీ ఉన్నాయి. సంబలాకు వెళ్లే దారిని ఓ చిత్రంలో రహస్యంగా చిత్రీకరించాడు. ఆయన గీసిన బొమ్మలన్నింటినీ సరిగ్గా గమనిస్తే ఈ విషయాల గురించి తెలుస్తాయి అంటున్నారు.
kalki జన్మించడానికి ముందు ఎర్రని రాయితో చేసిన ఓ గుర్రం సకలిస్తుందని రోయిచ్ పుస్తకంలో ఉంది. ఓ జీవశిల దేశంలో అన్ని ప్రాంతాల్లో తిరుగుతుందని, సరిగ్గా kalki జననానికి ముందు sambala చేరుకుంటుందని తన రచనలో ప్రస్తావించాడు. ఈ మెరిసే శిలనే చింతామణి అంటారు. kalkiని వర్ణిస్తూ గీసే చిత్రాల్లోనూ ఇది కనిపిస్తుంది. దీంతోపాటు జర్మనీ నాయకుడైనటువంటి హిట్లర్కి కూడా ఈ sambala నగరం గురించి తెలుసుకున్న తర్వాత sambala నగరం పైన ఆసక్తి పెరిగింది. అక్కడ ఉన్న అద్భుత శక్తుల గురించి తెలుసుకోవాలని అనుకొని తన గూఢచారులను పంపించాడు. కానీ sambala గురించి ఏ వివరాలు తెలుసుకోలేకపోయాడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించిన ఆనందమయి అనే ఒక సన్యాసి మహిళ హిమాలయాల్లో ఇరవై అడుగులు ఎత్తున్న వారిని చూశానని చెప్పారు. వారంతా ద్వాపరయుగానికి చెందినవారని ఇప్పటికీ చెప్పుకుంటున్నారు. మరి ఎక్కడ ఉందో తెలిసినప్పుడు ఇప్పుడు ఎవరైనా వెళ్లేందుకు ప్రయత్నించారా అంటే లేదని చెప్పాలి. ఎందుకంటే kalki జన్మించబోయే భూలోక స్వర్గం లాంటి sambala నగరాన్ని చూడాలంటే పరిపూర్ణమైన మనస్సు, యోగాశక్తి, దైవబలం ఉండాలి. అలాంటి వారు మాత్రమే సంబలాను చూడగలరు. అప్పటి వరకు sambala నగరం అనేది ఒక మాయానగరం అనే చెప్పాలి. కేవలం kalki జన్మించిన తర్వాత మాత్రమే సాధారణ ప్రజలు ఈ sambala నగరాన్ని చూడగలరు. అప్పటి వరకు ఇది ఒక మాయానగరమే. సో ఫ్రెండ్స్, ఈ sambala నగరం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. So thank you guys, thanks for watching.